Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ముందుగా అయితే అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నేను బర్రెకి అయితే దాన వేస్తాను అనమాట. టైం వచ్చేసి మనకి ఎంత అయింది? టైం వచ్చేసి మనకి 4:35 అయిందనమాట. నేను 4కే లేసాను. లేచి దవదవ ఫేస్ వాష్ చేసుకొని బొట్టు పెట్టుకునేసరికి ఏట అయింది. సో ఏంటంటే ఫ్రెండ్స్, కొంచెం దీనికి దానం. సురేందర్ నిద్రపోతున్నాడు పాపం. నిన్న చేనుకి వెళ్ళాడు కదా, చేనుకి వెళ్ళేసి మందులు కొట్టి వచ్చేసరికి కొంచెం పాపం బాగా స్ట్రెస్ అయినాడు, బాగా అలసిపోయాడు. మనం కొంచెం దానికి పిండి పెడితే అది తింటూ ఉంటుంది, తర్వాత మన పని మనం చేసుకోవచ్చు. సో దీన్ని తీసుకెళ్ళి మనం చిక్కటిగానే ఉంది బయట. పెట్టేసి దీంట్లో కొన్ని నీళ్ళు పోసేయాలి, మరీ ఎక్కువ కాదండి, కొద్దిగా. మీకే అరుస్తూ ఉంది పిండి చూసి. తప్పదు కదా ఫ్రెండ్స్, ఎవరో ఒకరి మీద చేసుకోవాలి కదా. సో ఏంటంటే ఇంక ఇక్కడ నుంచి నా పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి, మీరైతే చూడండి. దీన్ని కొంచెం చూసుకొని మనం కలుపుకోవాలి, లేదంటే కొంచెం గట్టిగా పెడితే దాన్ని గొంతు పట్టేస్తుంది. మనం నిదానంగా ఎప్పుడైనా చిన్నగా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నేను అది తింటూ ఉంటే దాని దగ్గర పేడ మొత్తం శుభ్రం చేసేస్తా. యాక్చువల్గా అయితే సంగటి చేయాలి, కానీ ఏంటంటే మన దగ్గర పుల్లలు అయిపోయినాయి. పుల్లలు అయిపోయి సంగటి చేయడానికి కుదరలేదు. నీకే నీకే తెస్తున్నా అరుస్తాను ఫ్రెండ్స్, నాకు పెట్టు నాకు పెట్టు అని. ఇక్కడ ఇంకా మీరు అక్కడ చూసినట్టయితే కనుక ఇక్కడ పిండది. తర్వాత మనం ఇది ఎంత శుభ్రం చేసేయాలి, పేడ అంతా ఎత్తేసి దాన్ని కొంచెం పొగ పెట్టేసి. అందరు నిద్రపోతున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. ఇది మాత్రం పనులు తప్పవు కదా ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఇంట్లో మగవాళ్ళు లేచినా లేకపోయినా మనమైతే లేచి పనులు అయితే చేసుకోవాలి కదా మన పనులు మనం.
నేను ఇక్కడ శుభ్రం చేసేది మొత్తం వీడియో అవుతుంది. సో ఏంటంటే చూసేయండి, పొద్దున్నే సుబ్బు ఏం పనులు చేసేస్తావు అని అంటారు కదా. ముందు మనం గాడపల్లి అయితే శుభ్రం చేసేసుకోవాలి. తర్వాత కసులు గిసులు అన్ని కొట్టేసి ఎందుకంటే ఫ్రెండ్స్ మనకి పేడ పట్టడానికి. తర్వాత కసు కొట్టేద్దాం. మనం క్లీన్గా బాగా శుభ్రం చేసేసేస్తే పాలు పిండుకున్నాను, పాలు పిండుకున్నాను, పాలు పాలు తెచ్చుకున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే అంత శుభ్రం చేసేసినాం నీట్గా. సో ఏంటంటే ఇంకా సురేందర్ లేసి పాలు పిండుకుండేదే. అంతా ప్లాడ్ అంతా వేసి బాగా నీట్గా కసువు అయితే కొట్టేసినాం. సో మనం వచ్చేసి బయట మన సదరం మీద కసువు కొట్టేసి బయట ప్యాడ్ అయితే కొట్టేసుకోవాలి. చీకటి ఉంది ఫ్రెండ్స్, ఏం కనపడట్లేదు.
సో అక్కడ కనపడుతున్న వ్యక్తి అయితే మీకు కనపడుతున్నాడా? అక్కడ ఉన్నాడండి. సో సురేంద్ర ఏంటంటే బర్రెకి గడ్డి కోస్తున్నాడు. మనం అక్కడ ఏంటంటే కొంచెం కరెంటు తీగలు ఇవే ఉన్నాయి. అది కాకుండా ఈ అమ్మ ఉంది నా దగ్గర. నేను ఆడిపోతే ఈ అమ్మ అక్కడ గడ్డిలో మొత్తం వచ్చేస్తుంది, ఎందుకులని సురేంద్ర నేను ఒక్కరినే కోసుకొస్తలే, నువ్వు ఆడే ఉండు అని చెప్పినాడు. సో ఏంటంటే అది వాళ్ళ మామ వాళ్ళ గడ్డి అనమాట. వాళ్ళు ముదిరిపోయిందని వాళ్ళకి వద్దని చెప్పేసరికి ఈయన కోసుకుంటున్నాడు. వాళ్ళ బర్రెలు అయిన టయానికి అది మళ్ళీ మొలకొస్తుందని. మనకు ప్రస్తుతానికైతే మనం బర్రెకి గడ్డి వేస్తున్నాం కాబట్టి మనకు అది యూజ్ చేసుకోమన్నారు. సో మనం కూడా నెక్స్ట్ మన ఇంటి వెనక ఇలాగే గడ్డి పడుతుంది, కొంచెం టైం పట్టిద్ది అనమాట. రేపు కానీ ఎల్లుండి కానీ ఇట్లాంటి గడ్డి గింజలు అయితే వేస్తాడు. ఇక్కడ వచ్చేసి మేము వీళ్ళు వచ్చేసి ఊరు బయట వేసుకున్నారనమాట కూటము బర్రెలకి. ఇక్కడ వా ఏంటంటే ఏం వచ్చదేమో తాడు కోసము. ఈయనండి అసమ్మా, పోయి నాన్నకు తాడిచ్చొచ్చా? ఇన్నుండు, నాన్నకు తాడిచ్చొచ్చా? ఇన్నుండు నువ్వు. ఆనే ఉండు. మంచి పిల్ల అసమ్మ, చెప్పిన మాట వింటుంది. కోసిన నిన్న. ఇప్పుడు ఇదంతా ఇంటికి తీసుకెళ్ళి దీన్ని అంటే మొత్తం ముక్కలు ముక్కలు చేసేసి వేయాలి. వరిమడి వేసినారు ఇక్కడ. సో ఏంటంటే మన ఇంటి వెనక కూడా ఇట్లాంటి గడ్డి వేసుకుంటే ఆడ కోసుకోవడం ఆడేసుకోవడం, మనం కోసే కొద్దీ అది పెరుగుతూ ఉంటుంది. ఎత్తాలా? ఎత్తుకొచ్చవా? పాపం subbuallagaddaలోకి వీడియోకి చాలా కష్టపడుతున్నాడు. నా పనులన్నీ అయితే అయిపోయినాయి ఇంటి దగ్గర పొద్దున్నే. సో ఇప్పుడు ఆళ్ళగడ్డకి వెళ్ళి సంత చేసుకురావాలి. అంటే సగం సంత నేను కూరగాయల సంత చేచ్చా, సురేంద్ర ఒట్టి సరుకులు సంత చేస్తాడు. నేను కనుక్కోలేకపోయినా ఫ్రెండ్. బా కంప, ఏది కంప ఉంది దీంట్లో. నువ్వు ఏ వీళ్ళదే ఫ్రెండ్స్ ఆ గడ్డి, మా గడ్డి దానం చేస్తున్నారు.
రాత్రి గడ్డి తాకితే నువ్వు.
నేనే అలా సత్తా వచ్చి కోసుకుంటా.
ఏ బరబడ వచ్చినాయి పిల్ల పట్టుకో.
పిన్ని ఇప్పుడు మన ఒట్టి గడ్డి చిక్కదు,
జిగుతాడు నరసాపురం ఆయన చెప్తే తెచ్చాడు.
ఏడుంటది? తెచ్చడా ఉంటాయి అలకాడ? ఒట్టు మోపులు ఒక 10 మోపులను పెట్టుకుంటే.
ఒక 20 మోపులు చాలు.
ఇవి ఇస్తాను చూడు 1 గంట.
కట్ట అయితే 100.
100 రూపాయలు.
100 రూపాయలు అంట.
అక్కడైతే నువ్వు అక్కడి నుంచి తెచ్చినాక అప్పుడు
ఏం తోడుకొచ్చాను? మేము ఇంటికి తీసుకునింది అప్పుడు 60-70 తీసుకున్నాం.
అప్పుడు ఎంత తీసుకురు కట్ట మీకు? మళ్ళా ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసినాం. దాముగాడు అంగన్వాడి స్కూల్. రామయ్య అన్న వాడిని బడి పంపించచ్చు కదా నువ్వు అంగన్వాడి స్కూల్కి. దాముగాడు పోయి ఊగుతుండు, దాన్ని ఊగుతుండు పట్టుకున్నాడు.
బడికంటే.